ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ పదమూడవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు వృషభ రాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మీ యొక్క ఆనందానికి హద్దులనేవి ఉండవు. అయితే ఎటువంటి ఆనందకరమైనటువంటి వార్తలను ఈ రోజు మీరు వినబోతున్నారు, అలాగే ఈ యొక్క వృషభ రాశి వ్యక్తులు ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలను ఈరోజు దినఫలాల శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిత్ పవన్ నంబూదిరి కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two ప్రకారం చూస్తారు. అలాగే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన కాని పరిహారాలు కాని ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. వీరి యొక్క మనస్తత్వాన్ని మనం గమనిస్తే కనుక వృషభ రాశివారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం కలవారై ఉంటారు. అలాగే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. జీవితంలో నిందలు, ఆరోపణలు ఎంతగా బాధించినా సరే వాటిని అర్థం చేసుకుని ముందుకు సాగుతూ ఉంటారు. అయితే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ పదమూడవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు వృషభరాశి వ్యక్తులకి చూస్తే కనుక మీ యొక్క ఆనందానికి హద్దులనేవి ఉండవు. అటువంటి ఆనందకరమైనటువంటి వార్తలను మీరు వింటారు. చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక అద్భుతమైన అవకాశాన్ని ఈరోజు మీరు పొందుకోబోతున్నారు. అది ఉద్యోగార్థులకి ఉద్యోగ అవకాశం, వ్యాపారస్తులకి వ్యాపార అవకాశం, విదేశాలకు వెళ్లాలి అనుకునే వారికి విదేశీ యానానికి సంబంధించి మీకు ఒక మంచి అవకాశం రాబోతుంది. ఈ విధంగా మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించి, ఆదాయ మార్గానికి సంబంధించి ఒక అద్భుతమైన అవకాశాన్ని ఈరోజు మీరు అందిపుచ్చుకోబోతున్నారు. కుటుంబ సభ్యులతో ఇదివరకు ఏవైనా విభేదాలు ఉంటే కనుక వాటిని ఈరోజు మీరు పరిష్కరించుకుంటారు. వారితో సఖ్యతగా మాట్లాడతారు. మీ కుటుంబ వాతావరణం చాలా ప్రశాంతంగా మారబోతుంది. ఈ మధ్య కాలంలో నరకప్రాయంగా మారినటువంటి మీ యొక్క కుటుంబం చాలా ప్రశాంతంగా మారబోతుంది. అలాగే ఈరోజు దిన ఫలాల ప్రకారం కుటుంబ సభ్యులతో నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. అలాగే కొంతమంది ఈ యొక్క వృషభ రాశికి చెందిన వ్యక్తులు వారితో కలిసి బయటకు వెళ్తారు. అంటే ఏదైనా విహారయాత్రలకు కానీ లేదా ఏదైనా పార్కులకి బయటకు వెళ్లే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు దిన ఫలాల ప్రకారం ఆధ్యాత్మిక యాత్రలకు వెళ్లే భక్తులు ఎవరైతే ఉన్నారో ఈరోజు మీరు ఒక మంచి గుడ్ న్యూస్ ని రిసీవ్ చేసుకోబోతున్నారు. అంటే మీ యొక్క ప్రయాణంలోనే మీ యొక్క బంధువుల నుండి లేదా కుటుంబ సభ్యుల నుండి ఒక శుభవార్తను రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఒక చక్కటి సంబంధం వారి ముందుకు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ప్రేమ వ్యవహారాల్లో ఉండి పెద్దలను ఒప్పించడానికి ఈ మధ్య కాలంలో మీరు కనుక ప్రయత్నాలు చేస్తున్నట్లయితే మీ యొక్క పెద్దల నుండి ఆమోదం కూడా మీకు లభించబోతుంది. ఈ విధంగా మీరు కన్న కల నిజమవుతుంది. చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్నటువంటి అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. చిన్న చిన్న ఒడిదొడుకులు, సమస్యలు మినహా ఈ యొక్క వృషభ రాశి వారికి ఏప్రిల్ పదమూడవ తేదీ ఆదివారం అనేది చాలా సంతోషంగా గడిచిపోతుందని చెప్పుకోవాలి. ఉద్యోగస్తులు ప్రమోషన్ పొందుకునే అర్హత ఉండి పొందుకోలేకపోతున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈరోజు మీ యొక్క పై అధికారుల నుండి ఒక గుడ్ న్యూస్ ని రిసీవ్ చేసుకుంటారు. కొన్ని ప్రశంసలు మీకు దక్కబోతున్నాయి. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇవ్వబోతుంది. అలాగే మీ యొక్క కార్యాలయంలో మీ శ్రమకు తగిన గుర్తింపు కూడా మీకు లభించబోతుంది. వ్యాపారస్తులకి కూడా వ్యాపారపరంగా ఒక అద్భుతమైన అవకాశం రాబోతుంది. వ్యాపారం మీకు చాలా అద్భుతంగా సాగుతుంది. అంటే ఇదివరకటితో పోలిస్తే లాభాలు పుంజుకుంటాయి. ఒక మంచి ఆర్డర్ని రిసీవ్ చేసుకునే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. ప్రైవేట్ కంపెనీల్లో పనులు చేస్తున్న వారికి కూడా ఒక మంచి అవకాశం రాబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. చిన్న చిన్న సమస్యలు మినహా వీరి యొక్క జీవితం చాలా అత్యద్భుతంగా సాగిపోతుంది. శివారాధన మీకు మేలు చేస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.